పాత మంగళగిరిలో మొహరం పండుగ పీర్ల పంజాలో నిప్పులగుండం కార్యక్రమం జరిగింది. ఈ కార్యక్రమంలో రాష్ట్ర వక్ఫ్ బోర్డు సభ్యులు షేక్ అక్రమ్, టీడీపీ నాయకులు ఎండి ఇబ్రహీం, రియాజ్, సుభానీ తదితరులు పాల్గొన్నారు. అనంతరం వారు మాట్లాడారు.
యావన్ మంది mangalagiri నియోజకవర్గం పండుగ సందర్భంగా, మొహరం పండుగ సందర్భంగా గత పది రోజుల నుంచి మరి మొహరం పండగ పీర్ల పంజా మరి ధర్మకర్త అయినటువంటి సుబానీ గారి ధర్మకర్త మండలి వారి ధర్మకర్త మండలి తరపున ప్రత్యేకంగా అభినందనలు తెలియజేస్తా ఉన్నాం. హజరత్ అలీ పండుగ మరి గత మూడు వందల సంవత్సరాల నుండి మరి అతి వైభవంగా చేసుకున్నటువంటి పండగ. పెద్దలు, పూర్వీకులు, ధర్మకర్తలు మరి తూచా తప్పకుండా మూడు వందల సంవత్సరాల నుంచి నిర్విరామంగా చేస్తున్న ధర్మకర్త అయినటువంటి సుబానీ గారు, కార్యదర్శి అయినటువంటి రఫీ గారు, మరి సుబానీ గారు, వారు తనయులందరూ కూడా కుటుంబ సభ్యులు కార్యక్రమాన్ని నిర్విరామంగా ఎంతో భక్తి శ్రద్ధలతో ఈ పది రోజులు జరుపుకోవటం జరిగింది. అదేవిధంగా మరి పదో రోజు మొహరం పదో రోజు గుండం తగ్గటానికి అతి వైభవంగా mangalagiri నియోజకవర్గం నుండి పాత mangalagiri, mangalagiri ఉన్నటువంటి అశేష ప్రజానీకం కన్నుల విందుగా మరి రాత్రి గుండం తొక్కడం జరిగింది. మరి పెద్దలైనటువంటి అందరూ కూడా ఈ కార్యక్రమం ఇచ్చేసి మరి అనేక కార్యక్రమాలు మహిమలు చూపించినటువంటి మరి స్త్రీలకి మహిమలుగా మరి పిల్లలు లేకపోతే పిల్లలు మరి అన్ని కూడా కానుకలు సమర్పించినటువంటి హజరత్ అలీ దర్గా కమిటీ వారికి ప్రత్యేక అభినందనలు.
పాత mangalagiri ఇరవై ఆరో వార్డులో హజరత్ అలీ పీర్ల పంజా మరి నూతన నిర్మాణం జరిగి ఉన్నది. మరి అదేవిధంగా మొహరం పండుగ సందర్భంగా కుల మతాలకు అతీతంగా మరి రాత్రి నిప్పుల గుండం కూడా తొక్కటం జరిగింది. ఈ నిప్పుల గుండానికి అనేక భక్తులు కుల మతాలకు అతీతంగా వచ్చినందుకు వారందరికి కూడా ప్రత్యేకంగా పేరు పేరుగా ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాము. మరి మొహరం పండుగ సందర్భంగా మరి ఇస్లాం కొరకు ధర్మ పోరాటం చేసి అమర వీరులైన హజరత్ అలీ, హసేన్, హుసేన్, మరి బీబీ ఫాతిమా వీళ్ళందరికీ కూడా మరి ఈరోజు మొహరం సందర్భంగా వాళ్ళకి ఘనమైన నివాళులు అర్పిస్తూ.